ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైనటువంటి నష్టాలు అనేటివి రాగలవు. మరియు మనోవిచారం అధికంగా ఉంటుంది. బంధువుల వలన కానీ మిత్రుల వలన కానీ అనేక రకాలైనటువంటి అపవాదులు మరియు అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. మరియు కుటుంబంలో కొద్దిగా కలతలు ఏర్పడగలవు. దాంపత్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మాట మాట పెరిగి అది వ్యవహారానికి దారి తీసేటువంటి గ్రహచార స్థితి గలదు. తక్కువగా మాట్లాడుతూ అవసరమైనంత వరకు సంతోషంగా ఉండి మీ యొక్క ప్రయత్నం మీరు చేసుకుంటూ ఉండాలి. మరియు ఈరోజు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి గ్రహస్థితి లేనందున అధికమైనటువంటి ఒక నష్టాలకు గురి కాగలరు. షేర్ మార్కెట్ రంగంలో ఈరోజు పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. ఎందుకంటే ఈ యొక్క రంగంలో కొద్దిగా చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పశు రంగాల వారికి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. సినీ, రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు లేక అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గ్రహచార గోచార పరిష్కారం గురించి ఈరోజు మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల బుధ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు మరియు మినుములు దానం చేయడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార విషయంలో శని మరియు రాహు యొక్క గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మంచి నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.